అందరికీ వందనాలండి. ఈరోజు విజయవాడ వచ్చాం ఉదయాన్నే. మన సింగ్నగర్ ఏరియా, ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇదిగో ఈ విధంగా భయంకరంగా వరదలతోటి చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. మరి కొన్ని ఏరియాల్లో అయితే ఇల్లు సగం మునిగిపోయినాయి కూడా. మరి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైంది. ఆహారం అందట్లేదు, వాటర్ లేదు, మరి కరెంటు సప్లై లేదు, మరి అసలు అన్నీ ఇబ్బందికరంగా మారిపోయినాయి. మరి మన వంతు సహాయం ఏదైనా చేద్దామని ఈరోజు ఉదయాన్నే వచ్చాం. ఏరియా మొత్తం దర్శించి రేపు ఆదివారం ఏదైనా మనం ఇక్కడ ప్రాంతానికి ఏదైనా చేయదగిన సహాయం చేద్దామని వచ్చాం. అయితే మనం సహాయం చేస్తే అది ఒక్క పూటకే మాత్రమే కానీ, నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మరి సింగ్నగరు ఏరియా మొదలుకొని ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా నేల మట్టంతో సహా, బిల్డింగులతో సహా మొత్తం మునిగిపోయినాయి. మరి మీరందరూ కూడా దయుంచి దేవుని బిడ్డలైనటువంటి వారందరూ కూడా ఈ ప్రాంత ప్రజల కొరకు, మరి వీరికి ఆహారం కొరకు, అలాగనే కరెంటు కొరకు, నిత్య అవసరాల కొరకు, మరి వీరి క్షేమం కొరకు మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ఒంట్లో ఆరోగ్యం లేని వాళ్ళు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు ఇక్కడ. మరి గుంటూరులో అయితేనేమో చాలా ఆశీర్వాదకరంగా ఉంది ఆ ఏరియా మటుకు. ఈ ఏరియా మొత్తం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏరియా ప్రాంత ప్రజలందరి కొరకు కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా మీ అందరినీ మరి వేడుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.